Hi friends, welcome to Orey Macha YouTube channel. Ram Charan మరి bhuchi babu కాంబోలో వస్తున్న సినిమాలో హీరోని ఎవరు అనేది అయితే తెలిసిపోయింది. అదేవిధంగా మన సూర్య గారు లేటెస్ట్గా నటిస్తున్న kanguva సినిమాకి సంబంధించి రిలీజ్ డేట్ను పైన ఒక బస్ అయితే ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. ఈ రెండు విషయాలపైన పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవడానికి ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ సూర్య గారి గురించి, సినిమా గురించి తెలుసుకుందాం. సూర్య గారు లేటెస్ట్గా నటిస్తున్న kanguva సినిమా గురించి ఒక ఇంట్రెస్టింగ్ బస్ అయితే సాగుతుంది. అయితే kanguva సినిమాకి వచ్చేసరికి శివ అనే దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ సినిమా వచ్చేసరికి భారీ బడ్జెట్తో రాబోతుంది. ఎందుకంటే ఇంతవరకు ఈ సినిమా నుంచి గ్లిమ్స్ వీడియో రిలీజ్ కావడం జరిగింది. ఆ గ్లిమ్స్ వీడియోలో చూస్తుంటే మన సూర్య గారి గెటప్ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని తెలుస్తుంది. అదేవిధంగా మన సూర్యకు సంబంధించి రీసెంట్గానే ఒక పోస్టర్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ పోస్టర్లో మాత్రం అయితే వేరే లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. చాలా ఘోరంగా అంటే ఘోరంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా పైన అయితే రిలీజ్ డేట్ పైన అయితే మూవీ మేకర్స్ అయితే ఒక క్లారిటీ వచ్చినట్లయితే కోలీవుడ్ వర్గాల్లో ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. సినిమా వచ్చేసరికి అక్టోబర్ 10న రిలీజ్ చేయడానికి మూవీ మేకర్స్ ప్లాన్ చేస్తున్న విషయం తెలుస్తున్న సమాచారం. మరి దీనికైతే అధికార ప్రకటన అయితే ప్రజెంట్ వరకు అయితే లేదు. ఇండస్ట్రీ నుంచి వస్తున్న ఊహాగానాలు మాత్రమే. మరి చూడాలి, మూవీ మేకర్స్ ఏదైనా అప్డేట్ ఇస్తే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా ఈ సినిమాలో వచ్చేసరికి దిశా పటాని హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమాని గ్రీన్ స్టూడియో మరియు యూవీ క్రియేషన్ వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో సినిమాను తెరకెక్కించబోతున్నారు. ఈ సినిమాను చూస్తూనే అర్థమవుతుంది ఏ రేంజ్లో బడ్జెట్ ఉండబోతుందో అని అయితే. మరి చూడాలి, సినిమా గురించి ఇంకేమైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా సెకండ్ పాయింట్ వచ్చేసరికి మన mega power star ram charan మన bhuchi babu దర్శకత్వంలో ఒక సినిమా రాబోతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే ఒక పోస్టర్ రూపంలో తెలపడం జరిగింది. అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా తెలియజేయడం కూడా జరిగింది. ప్రజెంట్ ఈ సినిమాకి సంబంధించి మాత్రమైతే ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే స్పీడ్గా అంటే స్పీడ్గా జరుగుతున్నట్లయితే సమాచారం అందుతుంది. ప్రజెంట్ అయితే మన bhuchi babu గారు వచ్చేసరికి కాస్టింగ్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టినట్టయితే తెలుస్తుంది. అయితే సినిమాలో వచ్చేసరికి హీరోయిన్గా వచ్చేసరికి చాలా పేర్లు వినిపించాయి. సమంత గారు కూడా నటిస్తున్నారని, అదేవిధంగా హాలీవుడ్ హీరోయిన్స్ కూడా నటిస్తున్నారని అయితే చెప్పడం జరిగింది. రూమర్స్కు మూవీ మేకర్స్ అయితే చెక్ పెట్టారని తెలుస్తుంది. ఈ సినిమాలో వచ్చేసరికి ram charan సరసన వచ్చేసరికి బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్నట్లుగా అయితే ఫిక్స్ చేసినట్లయితే తెలుస్తుంది. దీనిపైన అయితే అధికార ప్రకటన రావాల్సి ఉంది. అన్అఫీషియల్ అయితే ఫిక్స్ అయినట్లయితే సమాచారం అయితే అందుతుంది. సినిమా వచ్చేసరికి గ్రామీణ నేపథ్యంలో ఉండే స్టోరీగా ఉండబోతున్నట్లయితే వారికి bhuchi babu గారు ఒక క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి కూడా భారీ సెట్ ఎత్తున్నట్లుగా కూడా చెప్పడం జరిగింది. మరి చూడాలి సినిమా కాస్టింగ్ ఎలా ఉంటుందో, ఏ విధంగా ఉంటుందో త్వరలోనే వెల్లడిస్తానని bhuchi babu గారు ఇప్పటికే చెప్పడం జరిగింది. కొన్ని రోజుల క్రితం ఈ సినిమాకి సంబంధించి జూనియర్ ఆర్టిస్టుల కోసం కూడా bhuchi babu గారు ఒక వీడియో రూపంలో తెలపడం జరిగింది ఆర్టిస్టుల కోసం కావాలని. అదేవిధంగా ఈ సినిమాలో వచ్చేసి ఈ సినిమా భారీ అంటే భారీ బడ్జెట్తో తెరకెక్కించబోతున్నట్లయితే ఇవరకే మూవీ మేకర్స్ గారు చెప్పడం జరిగింది. మైత్రి మూవీ మేకర్స్ వచ్చేసరికి సినిమాని ఎంతో ప్రతిష్టాత్మకంగాను నిర్మించబోతున్నట్లయితే తెలుస్తుంది. దాదాపు 300 పై కోట్లు పైనే సినిమా బడ్జెట్ ఉండబోతున్నట్లయితే ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. దానిపైన అయితే క్లారిటీ అయితే లేదు, అంత బడ్జెట్ ఎక్కువ బడ్జెట్ అనేది అయితే. ప్రజెంట్ వచ్చేసరికి ram charan గారు మన శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్నారు. ఆ సినిమా వచ్చేసరికి ప్రజెంట్ ఇంకా షూటింగ్ జరుపుకుంటూనే ఉంది, తుది దశలో ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే గేమ్ చేంజర్ సినిమా సంబంధించి ఇప్పటివరకు అయితే ఎటువంటి అప్డేట్ అయితే లేదు. కొన్ని పోస్టర్లు మాత్రమే రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ సినిమా స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మాత్రం ఓన్లీ పోస్టర్స్ మాత్రమే రిలీజ్ చేశారు. అంతకుమించి ఇంకే అప్డేట్ ఇవ్వలేదు. మరి త్వరలోనే ఏమైనా అప్డేట్ ఇస్తారో చూడాలి. మరి అయితే bhuchi babu మరి ram charan కాంబోలో వస్తున్న సినిమాలు అయితే సమ్మర్లో షూటింగ్ ప్రారంభమవుతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. సమ్మర్లో షూటింగ్ ప్రారంభించి ram charan గారి బర్త్డే కానుకకు ఒక పోస్టర్ను రిలీజ్ చేయడానికి మూవీ మేకర్స్ ప్లాన్ చేసినట్లయితే తెలుస్తుంది. అయితే బర్త్డే వరకు షూటింగ్ స్టార్ట్ చేసి ఒక పోస్టర్ రూపంలో బర్త్డే విషెస్ తెలపాలి అని చూపిస్తుంది. అందులోనే టైటిల్ కూడా రివీల్ చేసే అవకాశం అయితే ఉన్నట్లు అయితే మూవీ మేకర్స్ ఒక ప్లాన్లో ఉన్నారట అయితే తెలుస్తుంది. దానిపైన అయితే ప్రజెంట్ అయితే క్లారిటీ అయితే లేదు. ఒకవేళ క్లారిటీ వస్తే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మా వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.